మహాభారతంలో కథ ఉంది.
హుహు.
ధర్మరాజు రాజసూయ యాగం చేసిన తర్వాత ధర్మరాజుకు కొంచెం అహంకారం పెరిగింది. నేను చాలా దాన ధర్మాలు చేశానని చెప్పేసి కృష్ణుడిగా చూసి వీడికి చూపించాలని చెప్పేసి పాతాళంలో ఉన్న బలి చక్రవర్తిని దగ్గర తీసుకెళ్దామని బలి సామ్రాజ్యానికి ధర్మరాజుని తీసుకుని వెళ్తాడు. కృష్ణుడు వస్తున్నాడని చెప్పేసి బలి చక్రవర్తి ఎదురొస్తాడు. ఆయన అట్టహాసంతో ఎదురొస్తాడు.
హుహు.
బలి వచ్చేటువంటి వైభవాన్ని చూసి ధర్మరాజు భయం వేస్తుంది. వీడు యుద్ధానికి వస్తున్నాడా, స్వాగతం చెప్పడానికి వస్తున్నాడా అని చెప్పేసి.
<chuckles> ఓకే.
దగ్గరికి వచ్చిన తర్వాత బలి కట్టుకున్న బట్టలని, బలి బంగారాన్ని, బలి వైభవాన్ని చూసిన తర్వాత ధర్మరాజు సిగ్గుపడతాడు.
హుహు.
కృష్ణుణ్ణి స్వాగతం చెప్పి బలి చక్రవర్తి సింహాసనం మీద కూర్చోబెట్టి కృష్ణ పరమాత్మ పాదాలు కడుగుతూ ఉంటే కృష్ణుడు ధర్మరాజును పరిచయం చేద్దామని ప్రయత్నం చేస్తున్నాడు. బలి, నా మాట వింటావా? ఇతను హస్తినాపురపు సామ్రాట్. దేనికి అంటాడు.
<chuckles>
అదేదో తెలియనట్టుగా దేని హస్తినాపురానికి సామ్రాట్ అయ్యా అంటే, అవునా, ఏంటి ఆయన పేరు అంటే యుధిష్ఠిరుడు. ఈ మధ్యలో రాజసూయ యాగం చేశాడు. ఏం చేశాడు రాజసూయ యాగంలో అంటే, అప్పుడు యుధిష్ఠిరుడి వైపు కృష్ణుడు చూపించి ఏం చేసావా చెప్పు అంటాడు.
హుహు.
ఇంకా మన లీడర్లు చెప్పినట్టుగా యుధిష్ఠిరుడు ధర్మరాజు తన చిట్టా స్టార్ట్ చేశాడు.
ఓకే.
ఇన్ని లక్షల ఎకరాల భూమి ఇచ్చాను, ఇన్ని లక్షల మందికి ఈ బంధు ఇచ్చాను, ఈ పథకాలు ఇచ్చాను, ఆ పథకాలు ఇచ్చానని చెప్పేసి యుధిష్ఠిరుడు తను చేసినటువంటి దాన ధర్మాల గురించి చెప్తూ ఉంటే, బలి, అయ్యా నీకు సిగ్గు లేదా, నీది ఒక రాజ్యమా అని అన్నాడు.
హ్మ్.
అభినందిస్తాడనుకున్నటువంటి ధర్మరాజుకి అవమానం ఎదురైంది. నీది ఒక రాజ్యమా, నువ్వు ఒక సామ్రాట్వా, అలా అంటున్నవేంటి అని కృష్ణుడు బలి వైపు చూసినప్పుడు అప్పుడు బలి చక్రవర్తి అంటాడు, కృష్ణ పరమాత్మ, నా రాజ్యములో పిరికెడు గింజలు వేస్తామన్నా పక్షులు కూడా రావు, ఇంతమంది బిచ్చగాళ్ళను పెట్టుకున్న రాజ్యము నీది రాజ్యమా అని అంటాడు.
కరెక్ట్. హ్మ్.
ఇంతమంది చెయ్యి జాచి అడిగేటువంటి రాజ్యం రాజ్యమా? డెబ్బై ఎనిమిది సంవత్సరాలుగా సంక్షేమ పథకాలతో ఊదరగొడుతున్న సగటు పేద బిడ్డకి సమున్నతమైనటువంటి విద్యా అవకాశాలను ఇవ్వగలిగితే ఈ ప్రపంచానికి ఈ ప్రపంచానికి ఆ పేద బిడ్డలు అన్నం పెట్టగలుగుతారు.
నిజం.
అన్ని రంగాల్లో ఆ పేద బిడ్డలు రాణించగలిగితే, ఆ పేద బిడ్డలు సమున్నతంగా వాళ్ళను చదువుకునేటువంటి అవకాశం కల్పించగలిగితే, వాళ్ళకు కావలసినటువంటి దారులను సుగమనం చేయగలిగితే ఈ ప్రపంచానికి అన్నం పెట్టగలుగుతారు.
కరెక్ట్.